రేపే హోలీ..ఆనంద కేళి. ఆటపాటలు, ఆధ్యాత్మికతల మేళవింపుతో ఘనంగా చేసుకునే పండగంటే హోళీనే. పిల్లల నుంచి వృద్ధుల వరకు ఆనందోత్సాహాలను పంచేది, విభేదాలను మరిపింపచేసి ఐక్యతను చేకూర్చేది ఈ పండగే. రంగులు, ఆటలు, వసంతాలు, రాధాకృష్ణుల ఆరాధన, చంద్రునికి పూజలు, ఇలా సంబరాల వెల్లువ ఈ హోళీ. చిగురించిన చెట్లు వసంత ఋతువుకి స్వాగతం పలుకుతూ కొత్త శోభను చేకూర్చే కాలమిది. ప్రకృతి సోయగాలు సరికొత్త సొగసులతో మనసుకు ఉల్లాసం కలిగిస్తుంటే ఆనంద సందోహాలను మోసుకొస్తుంది హోళీ. ఈ రంగుల పండగ వ్యక్తిగతంగా ఉల్లాసాన్ని ఇస్తుంది, సామాజికంగా సత్సంబంధాలను పెంచుతుంది. హోళీ ఎలా మొదలైంది? బృందావనంలో శ్రీకృష్ణుడు, గోపికలు వసంతకేళి ఆడేవారు. పురాణ కథను అనుసరించి ఒకరోజు కృష్ణుడు తల్లి యశోద వద్దకు వెళ్ళి రాధ సౌందర్యాన్ని వర్ణించి ఆమె మేని రంగుకు తన ఒంటి రంగు పూర్తి విరుద్ధంగా ఉంది కనుక తన ప్రేమను అంగీకరించదేమోనని సందేహం వ్యక్తం చేశాడు. అప్పుడు యశోద నవ్వి నచ్చిన రంగును రాధ ముఖానికి పులవమని సరదాగా అంది. తల్లి సలహాతో కృష్ణుడు రాధ ముఖానికి రంగులు పులిమాడు. రాధమ్మ తాను తగ్గేదే లేదన్నట్టు కృష్ణుడి మీద రంగులు చల్లింది. అలా వసంతకేళి మొదలైంది. నాటి నుంచి బృందావనం, మధుర, నందగావ్ ప్రాంతాల్లో హోలీ సంబరాలు చేసుకోవటం ఆచారమైంది. హర్యానాలో దులిండి, దులంది పేరుతో, ఉత్తరప్రదేశ్లో లత్మార్ హోళీ పేరుతో, బెంగాల్లో బసంత ఉత్సవ పేరుతో వేడుకలు జరుపుకుంటారు. హోళీ అంటే అగ్నితో పునీతమైందని అర్థం. ఈ పండుగ ప్రస్తావన స్మృతి కౌస్తుభంలో ఉంది. ఇది రాక్షస పీడ నివారణకు సంకేతం. పౌరాణిక కథనం ప్రకారం ప్రహ్లాదుణ్ణి విష్ణుభక్తి నుంచి మరలించడానికి హిరణ్యకశిపుడు చేసిన ప్రయత్నాల్లో సోదరి హోళికని వినియోగించటం ఒకటి. ఆమె హిరణ్యకశిపుడి సోదరే. బాలుణ్ణి మంటలకు ఆహుతి చేయమని కోరగా ప్రహ్లాదుని ఒడిలో కూర్చోబెట్టుకుని అగ్నిలోకి దూకింది ఆమె. విష్ణుమాయతో ప్రహ్లాదుడు రక్షణ పొందాడు. కానీ హోళికా రాక్షసి చనిపోయింది. దీని సూచనగా హోళీ పండగకు మంటలు వేస్తారు. ఇక శివుని ప్రార్థించిన రతీదేవి పరమశివుడికి హిమవంతుడి పుత్రిక పార్వతితో వివాహం చేయాలని దేవతలు తలిచారు.
తపస్సు చేసుకుంటున్న శివుడి మనసు మరలించేందుకు మన్మధుడిని వినియోగించగా అతడు పూలబాణం ప్రయోగించాడు. మన్మధుడి వల్ల తనకు తపోభంగం కలిగిందని తెలుసుకున్న శివుడు మూడో నేత్రంతో అతన్ని భస్మం చేశాడు. అది తట్టుకోలేని భార్య రతీదేవి తన భర్తను బతికించమని వేడుకుంది. శివుడు అనుగ్రహించాడు. కానీ శరీరం లేకుండా అనంగుడిగా జీవించేలా వరాన్ని ప్రసాదించాడు. అలా కాముడు తిరిగి బతికిన రోజున ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి కనుక కాముని పున్నమి, అనంగ పున్నమని కూడా అంటారు. హోలీని డోలో జాత్ర, దౌల్ ఉత్సవ్, డోలా పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్ముడిని పూజిస్తారు. డోలా అంటే ఉయ్యల. శ్రీకృష్ణుని ఉయ్యాల్లో ఉంచి ఆరాధిస్తారు కనుక డోలోత్సవం అంటారు. ఉయ్యల్లో అర్చించిన గోవిందుణ్ణి దర్శించిన వారికి వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. మధుర మీనాక్షి తపస్సు చేసి సుందరేశ్వర స్వామిని వివాహమాడింది కూడా ఫాల్గుణ పౌర్ణమి నాడే కనుక ఆ రోజు ఆలయాల్లో కళ్యాణ వ్రతం నిర్వహిస్తారు. ఇక సాంప్రదాయక హోలీ అంటే ఏంటో చూద్దాం. వసంతకాలంలో వాతావరణంలో మార్పులు జరగడం వల్ల వైరల్ జ్వరం, జలుబు వస్తాయని ప్రజలు విశ్వసిస్తారు. అందుకని సహజమైన రంగుపొడులను చల్లుకోవటం వల్ల ఔషధంగా పనిచేస్తుందని భావిస్తారు. సంప్రదాయంగా రంగులను నిమ్మ, కుంకుమ, పసుపు, బిల్వాలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. తడిగా ఉండే రంగుల కొరకు మోదుగ పుష్పములను రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలను కలిగి ఉంటుంది. దురదృష్టకరంగా కొందరు వ్యాపార లాభాల కోసం రసాయనిక రంగులను ఉపయోగించడం వల్ల హానికరంగా తయారైంది ఈ పండగ. ఇక హోలీ ఆచార వ్యవహారాలు ఏంటో చూద్దాం. ప్రాథమిక పరిశోధనల ప్రకారం 7వ శతాబ్దంలో రత్నావళి అనే సంస్కృత నాటకం వలన హోలీ పండుగ ఉత్సవాలు జరుపుకున్నారని తెలిసింది. వాస్తవంగా హోలీ పండుగను సంవత్సరం పొడుగునా జరుపుతారు. మొదటగా రంగుపొడిని ఒకరికొకరు పూసుకుంటారు. పొడవైన చిమ్మెగొట్టాలు లేదా చిమ్మి తుపాకుల నుండి రంగునీటిని జల్లుకుంటారు. ఈ పండుగను చాలా రోజుల ముందుగానే హోలీ మిలన్ ద్వారా జరుపుకుంటారు. సంగీత కచేరీల ద్వారా, పండుగకు సంబంధించిన పాటలను, రాధాకృష్ణుల పురాణ ప్రేమ కథ గురించి పాటలను పాడేతారు. ముఖ్యంగా జానపద పాటలు అనగా హోరీ పాటలను పాడేవారు. కొన్ని సాంప్రదాయక జానపద పాటలు ఆజ్ బెరాజ్ మే హోలీ రే రసియా కొన్ని తరాల నుండి ఇప్పటివరకు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. హోలీ పండుగ నాడు వచ్చిన అతిథులకు గుజియా, అప్పడాలు, కంజి, మల్పాస్, మధిరి, పురాన్ పోలి, దాహి బదాన్ వంటి వివిధ రకాలైన పలహారాలను వడ్డిస్తారు. హోలీ రోజు రాత్రి గంజాయిని తీసుకుని మైకంతో ఊగుతారు కొన్ని చోట్ల. హోలీ అనేది విశ్వవ్యాప్తంగా ప్రకాశించే పండుగ. ఈ పండుగ రోజున తేజం యొక్క వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా పయనిస్తాయి. అక్కడ వివిధ రంగులు ఉత్పత్తి అయ్యి వృద్ధి పొంది వాతావరణంలో ధాతువు పూర్తి సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి మనందరం కూడా హోలీ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ ఎంతో ఆనందాన్ని పొందుతాము.